హలో అండి, జై శ్రీకృష్ణ. ఈరోజు 3 టిప్స్ చెప్పుకుందాము. ఇక్కడ మనకి వీళ్ళు అప్పుడప్పుడు చాలా టైట్గా అనిపిస్తుంది. ఇలా చక్రం తిప్పితే మాత్రమే మషిన్ కదులుతుందన్నమాట. ఓకేనా? అటువంటప్పుడు ఏం చేయాలంటే ఇక్కడ చూడండి, ఇలా మెల్లిగా తిరుగుతుంది కదా, ఇక్కడ గమనించండి, ఆ చక్రానికి దీనికి కనెక్షన్ ఉంటుందన్నమాట. అట్లానే ఈ సూది పెట్టే పార్టు ఇది రెండింటికి కనెక్షన్ ఉంటుంది. ఇక్కడ కొద్దిగా అంటే మరీ కొద్దిగా కొద్దిగా లూజ్ చేయండి. చూసారా, ఇట్లా లూజ్ చేస్తే కనుక మనకు అప్పుడు కొద్దిగా ఫాస్ట్గా తిరుగుతుంది. మరీ ఎక్కువగా లూజ్ చేయొద్దు. ఇంకా మనకి ఇక్కడ సూది దగ్గర కూడా చూడండి, మషిన్ చాలా ఫాస్ట్గా తిరుగుతుంది అన్నమాట. ఇంకా ఒక్కోసారి మనము చక్రమేమో ఫాస్ట్గా తిరుగుతూ ఉంటుంది, ఇక్కడ సూది దగ్గర మాత్రము స్లోగా వస్తుంది కదా, అసలు మషిన్ నడిచినట్టుగా ఉండదు, కాళ్ళు నొప్పులు మాత్రం వస్తాయి. అట్లాంటప్పుడు ఇది ట్రై చేయండి.